హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ సరైన ఎంపిక. పూర్వం కుంతల రాజ్యాన్ని దేవసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుండేవాడు. ఒకసారి దేవసేనుడి ఆస్థానంలో ఒక ఉన్నతోద్యోగిని నియమించుకోవాల్సి వచ్చింది. ఆ బాధ్యతను తన మంత్రికి అప్పగించాడు రాజు. మంత్రి దండోరా వేయించడంతో చాలామంది వచ్చారు. వినోదుడు, వినయుడు, విజయుడు మాత్రమే అన్ని పరీక్షల్లో విజయం సాధించి చివరి వరకు నిలిచారు. వారిలోంచి ఒకరిని ఎంపిక చేయాల్సి వచ్చింది. మంత్రి వినోదుణ్ణి తన దగ్గరకు రహస్యంగా పిలిచాడు. చూడు వినోద, నేను ఎవరిని ఎంపిక చేస్తే వారే ఉన్నతోద్యోగులా నియమితులవుతారు. నాకు ఓ 1000 వరహాలు ఇస్తే నిన్నే నేను సిఫారసు చేస్తాను అన్నాడు మంత్రి. మారు మాట్లాడకుండా వినోదుడు 1000 వరహాలను మంత్రికి ఇచ్చాడు. మంత్రి వినోదుడికి అభయం ఇచ్చి అక్కడి నుంచి పంపించి వేశాడు. తర్వాత వినయుడితోనూ ఇలాగే రహస్య మంతనాలు జరిపాడు. అయ్యా, తమరు మన్నించగలరు, లంచం ఇస్తే వచ్చే ఉద్యోగం నాకొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మంత్రి విజయుడితోనూ ఇలాగే చర్చించాడు. ఉన్నతమైన పదవిలో ఉండి మీరు 1000 వరహాల కోసం కకృతి పడుతున్నారా? అసలు మీలాంటి వ్యక్తి మంత్రిగా ఉండటానికి అనర్హుడు. ఈ విషయం ఇప్పుడే రాజుగారికి ఫిర్యాదు చేస్తా అన్నాడు. శభాష్ విజయ, నీ నిజాయితీ, నీ ధైర్యం నాకు నచ్చింది. మా రాజ్యానికి నీలాంటి ఉద్యోగే కావాలి అన్నాడు. ఆ పక్కనే తెరచాటున ఉన్న రాజు, అవును ప్రభు, నిజాయితీ లేని వారితో మనకు పనిలేదు. ధైర్యం లేకుండా కేవలం నిజాయితీ ఉన్న మన రాజ్యానికి పెద్దగా మేలు జరగదు. కానీ ఈ విజయుడిలో నిజాయితీతో పాటు ధైర్యము ఉంది అన్నాడు మంత్రి. ఇదంతా ఎంపికలో భాగమే అని తెలుసుకుని విజయుడు ముందు ఆశ్చర్యపోయాడు. తననే ఉద్యోగం వరించినందుకు తర్వాత ఆనందపడ్డాడు. రాజు, మంత్రి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము కానివ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.